హాయ్ అండి, hello, welcome to Aakruti YouTube channel. ఈరోజు మనం 2021ది మళ్ళీ ఇంకొక ముగ్గు చూద్దాము. దానికి వచ్చేసి ఫస్ట్ ఇలా రౌండ్ మొత్తం నేను లైట్ కలర్తో ఫిల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ముగ్గు అంతా డార్క్ కలర్లో వస్తుంది. అందుకని చెప్పేసి నేను వచ్చేసి లైట్ కలర్తో ఇలా ఇచ్చేసుకుంటున్నాను. నిన్న చూపించాను కదా డబ్బా, అంటే లైజాల్ది, దాంతో ఇదంతా ఫిల్ చేసుకున్నాను. ఈ ప్రిల్ దాంతో ఈ ముగ్గు అయితే రావట్లేదు, అంటే ఈ కలర్ అయితే సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే ఇది కొంచెం రాళ్ళు రాళ్ళుగా ఉంటుంది కదా, అందుకనమాట. ముగ్గు కూడా రాళ్ళు రాళ్ళుగా ఉంటే కూడా అది రాదు. ఇది వచ్చేసి నేను ముందుగానే చాక్ పీస్తో గీసి పెట్టుకున్నాను ముగ్గు డిజైన్ అంతా. ఆ డిజైన్కి కింద బ్యాక్గ్రౌండ్ అనమాట, వెనకమాల బ్యాక్గ్రౌండ్ అంతా ఎల్లో ఇస్తున్నాను. ఇదిగో నిన్న చెప్పాను కదా చిన్న బాటిల్ అని, స్ప్రైట్ బాటిల్, దాంతో అయితే ఎక్కడైనా సందుల్లో పడని చోట కూడా మనం నిదానంగా వేసుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ ఎల్లో ఇచ్చుకున్న తర్వాత నేను ఇవి లీవ్స్ వేస్తున్నాను. ఈ లీవ్స్ కూడా 2 కలర్స్లో వేస్తున్నాను, డార్క్ కలర్ అండ్ లైట్ కలర్లో. ఇది పాండ్స్ వైట్ బ్యూటీ నేను చేసుకున్న డబ్బా అనేది కూడా ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇవి నేను చేసుకున్నాను. ఇవి చేసుకునడం ఎలా అని చూడాలి అనుకుంటే కనుక ఇంతకుముందు నేను ఇచ్చిన వీడియోలు చూడండి, తెలుస్తుంది. ఇదిగోండి గ్రీన్ మొత్తం నేను ఫిల్ చేసేసుకుంటున్నాను. నిన్నటి ముగ్గు పెద్దగా అంటే పెద్ద డబ్బాలతోటి కలర్ వేయడం కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది. ఇది వచ్చేసి కొంచెం చిన్న చిన్న లీవ్స్ అలాంటివి ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతుంది దీనికైతే. నిన్న ఎలిఫెంట్ వేసుకున్నాను, అందుకని చెప్పేసి ఇవాళ రంగురంగుల ఫ్లవర్స్ వేయాలనిపించింది, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఫ్లవర్స్ లీవ్స్ వీటితోటి వేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అయితే చాలా నిండుగా వచ్చింది. నేను ఈ ముగ్గు అయితే లైట్ పింక్ డార్క్ పింక్ కాంబినేషన్లో వేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్ వచ్చేసి ఇది డార్క్ పింక్, ఇది వచ్చేసి లైట్ పింక్ అనమాట. ఇలా డార్క్ కలర్కి లైట్ కలర్ తోటి, లైట్ కలర్కి డార్క్ కలర్ తోటి అవుట్లైన్ ఇచ్చుకుంటే ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. అవుట్లైన్ లేనప్పుడు ముగ్గు అందం కనిపించదు. ఇంకా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి కదా ఎల్లో వేసిన దగ్గర కూడా, ఈ ముగ్గు అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ గ్యాప్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి. ఇదిగోండి నిన్నటి ప్రిల్ ముగ్గు చూడండి, కలర్ కంటే కూడా ముగ్గు చాలా బాగా పడుతుంది దీంతో. ఇదిగోండి మన ముగ్గు అయితే ఫినిష్ అయిపోవచ్చింది. దీంతో ముగ్గు అయితే స్ట్రక్ అవ్వదు ఎక్కడ కూడా, చాలా నీట్గా వస్తుంది. ఎంతైనా ఎంత ముగ్గు వేసుకున్నా అవుట్లైన్ వేసుకోకపోతే దాని అందమే తెలియదు అసలు. వైట్ అవుట్లైన్ వేసుకున్నాకే ముగ్గు అందం తెలుస్తుంది. ముగ్గంతా ఒకరమే వేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ఇలా వైట్ తోటి నేను చుట్టూ అవుట్లైన్ అయితే వేసుకుంటున్నాను.
ఇది ఇంకా ఎండింగ్ అయిపోయింది. ఓకే అండి, ఈ నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.